Hari ఓం. Vedanta Vignanam పాఠం మూడు. ఇప్పుడు కరణములు వాని వృత్తుల గురించి తెలుసుకుందాం. జీవుడు శరీరమునందుండి ఏ ఏ కరణము ద్వారా సుఖదుఖములను పుణ్య పాపములను అనుభవించుతున్నాడో తెలుసుకుందాం తెలుసుకుందాం ఇప్పటిదాకా. ఇప్పుడు ఆయా కరణములు వాని వృత్తులు వ్యాపారముల గురించి తెలుసుకుందాం. ఒకటి బాహ్యకరణములు, అంటే వాటిలో కర్మేంద్రియాలు. కరణము వాక్ అంటే నోరు, దాని వృత్తి తినటం. పాణి అంటే చేతులు, వృత్తి పని చేయటం. పాద అంటే కాళ్ళు, నడుచుట పని వృత్తి. పాయు అంటే పురీషనాళము, దాని వృత్తి మల విసర్జనము. ఉపస్థ జననేంద్రియము, వృత్తి జీవుల జననకారకము. అట్లాగే జ్ఞానేంద్రియములు, అవి త్వక్ అంటే చర్మము, దాని వృత్తి స్పర్శ. చక్షు అంటే కన్ను, వృత్తి రూపము అంటే చూచటం. శ్రోత్ర అంటే చెవి, దాని వృత్తి శబ్దము అంటే వినుట. ఘ్రాణ అంటే ముక్కు, వృత్తి గంధ అంటే వాసన. జిహ్వ నాలుక, వృత్తి రస అంటే రుచి, అంటే స్పర్శ రూప శబ్ద గంధ రస అంటే స్పర్శము, చూచుటము, వినుటము, వాసన చూచుట, రుచి చూచుట. ఇవి జీవుని జీవుని యొక్క ఆదేశానుసారం ప్రవర్తిస్తాయి. కావున తత్ఫలితము జీవునికి చెందుంది. అతని ఆదేశ అనుసారం ప్రవర్తిస్తున్నాయి కాబట్టి వారి యొక్క తత్ఫలితము జీవునికి చెందుతుంది. ఈ ద్వివిధ కరణ ప్రవృత్తులలో అంతఃకరణ ప్రవృత్తులు అత్యంత ముఖ్యమైనవి. ఇప్పటిదాకా బాహ్యకరణం చెప్పుకున్నాం. అంతఃకరణము దీని చేయి పనులను అనుసరించి నాలుగు భాగాలు చేయవచ్చు. ఒకటి మనస్సు, అంటే ఆలోచించినప్పుడు మనస్సు అంటారు, అంటే మైండ్. బుద్ధి, నిర్ణయాలు తీసుకున్నప్పుడు బుద్ధి అంటాం, అంటే ఇంటెలిజెన్స్. మూడు చిత్తము, గత అనుభవాలు వ్యక్తీకరించినప్పుడు చిత్తం అంటాం, అంటే మెమరీ. నాలుగు అహంకారము, అంటే అభిమానమును వ్యక్తీకరించినప్పుడు అహంకారం అంటాం, అంటే ఈగో. అంటే మైండ్, ఇంటెలిజెన్స్, మెమరీ, ఈగో.
ఈ నాలుగింటిని ఒక్క దాని గురించి వివరంగా తెలుసుకోవాలి. ఎందుకంటే ఇతర జంతువులకు లేని ప్రత్యేకత ఈ అంతఃకరణమును మానవునకు పరమేశ్వరుడు ప్రసాదించాడు. దీని ద్వారానే బ్రహ్మ సాక్షాత్కారం కావాలి. సద్వినియోగం చేసుకుంటే సద్గతి, దుర్వినియోగం చేస్తే దుర్గతి ప్రాప్తిస్తుంది. అంతఃకరణం అనేది చాలా వివరంగా తెలుసుకోవడం, అందుకు దాని ప్రత్యేకత తెలుసుకోవాలి మనం. దానిలో అహంకారం గురించి మాట్లాడుకుందాం ఒకసారి. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యములు వీరిని అరిషడ్ వర్గము అంటారు. ఈ ఆరు అంతఃశత్రువులు. జీవుని జనన మరణ దుఃఖ భూయిష్టమైన సంసార సాగరంలోనికి ఈడ్చుకుపోతాయి ఇవి. వీని జయించుట చాలా కష్టసాధ్యము. ఈ దేహమనే కోటలో భద్రంగా ఉన్న జీవుని యొక్క జ్ఞాన ధనాన్ని దోచుకోవటానికి సిద్ధంగా ఉంటాయి ఇవి. కామక్రోధంచ లోభంచ దేహే తిష్టంతి తస్కరాః జ్ఞానరత్నాపహారాయ తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త అంటారు. ఇందులో ప్రధానమైన దీన్ని మొదటి దీన్ని అయిన కామము. ఇది ముందు ఈ కోట గోడకు కన్నం వేస్తుంది, అంతే. మిగిలిన ఐదును చాలా సులభంగా కామ కామ ఆ కోటలోనికి జొరబడి విజ్ఞానరత్నాన్ని దోచుకుంటాయి. జీవుడు అజ్ఞాన తిమిరంలో కొట్టుమిట్టాడుతున్నాడు. వీటిని దరికి రానియకుండా చూడటమే శ్రేయస్కరము. స్వస్తి.